హాయ్ వ్యూయర్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, హెల్మెట్ పెట్టుకోవడం వల్ల జుట్టు ఊడిపోతుంది అని చాలామంది అంటూ ఉంటారు కదా, అది ఎంతవరకు నిజము అనేది అయితే తెలుసుకుందాం. అండ్ జుట్టుకు కావలసిన జాగ్రత్తలు ఏంటిది అనేది అయితే తెలుసుకుందాము. ఒకటి, జుట్టు ఊడిపోవడానికైతే అధిక ఒత్తిడి అయితే మెయిన్ కారణం అండి. అలాగే ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు లేకపోవడం వల్ల కూడా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. అలాగే హెయిర్ డ్రయర్ వంటి వాటి వల్ల కూడా జుట్టుకు దె జుట్టు దెబ్బతింటూ ఉంటుంది. హెల్త్ హెల్త్ పరమైన సమస్యలున్నా, సరైన టైంకి నిద్రపోకున్నా కూడా జుట్టు ఊడిపోతూ ఉంటుందండి. అలాగే ఆపరేషన్స్ లాంటివి ఏదైనా అయ్యి మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నా కూడా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. సరే, ఇప్పుడు జుట్టు ఎలా కాపాడుకుందాం అనేది అయితే తెలుసుకుందాం. హెల్మెట్ మీరు ఉపయోగించినప్పుడు అయితే వాటికి జుట్టును ప్రొటెక్ట్ చేయడం కోసం అయితే కొన్ని సాధారణ చిట్కాలు అయితే పాటించవచ్చు. జుట్టు మీద సిల్క్ స్పాట్స్ లాగా ఉండే బఫాన్ని అయితే చుట్టుకోవడం ద్వారా, తల మీదకు గాలి తగలడం, చెమట లేకుండా ఉండేలా చూసుకోవడం ద్వారా అయితే జుట్టు రాలే అవకాశాన్ని అయితే పూర్తిగా తగ్గించవచ్చు. అలాగే పదే పదే తలకు పెట్టే ఆయిల్ మాత్రం ఎనీ టైం చేంజ్ చేస్తూ ఉండద్దు. మరి ఒకటి విషయం ఏంటంటే, షాంప్స్ కూడా ఎనీ టైం చేంజ్ చేస్తూ ఉండకండి, జుట్టును కాపాడుకోవచ్చు.